హాయ్ అండి, ఇది జగన్నాథ స్వామి ఆలయం అండి. ఈ ఆలయం ఎక్కడుంది ఏంటనేది చెప్తాను చూడండి. శ్రీ జగన్నాథ స్వామి ఆలయం అండి. ఇది IDA Bolarum హైదరాబాద్లో ఉందండి. ఈ ఆలయం అనేది పూరి ఆలయ శ్రీశైలం నిర్మించిన ఆలయం అండి. ఇక్కడ ఉన్న పూజారి పూరి నుండి వచ్చారంటండి. సేమ్ పూరిలో జగన్నాథ స్వామిని ఎలాంటి ఆచారాలు పాటించి పూజిస్తారో ఇక్కడ కూడా అలానే పూజిస్తారంటండి. జగన్నాథ స్వామి గుడిలో 4 దేవాలయాలు ఉన్నాయండి. రైట్ సైడ్ కుడివైపు అండి లక్ష్మీదేవి అమ్మవారి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం ఉందండి. అలాగే ఎడం వైపు అండి లెఫ్ట్ సైడ్ ఏమో శివాలయం, విఘ్నేశ్వర స్వామి, దుర్గమ్మ తల్లి గుడి అండి ఉన్నాయండి. తెలంగాణలో అతిపెద్ద జగన్నాథ స్వామి ఆలయం అండి ఇది. జగన్నాథ స్వామి సుభద్ర బలరాములు అన్న చెల్లెళ్ళండి. ప్రతి సంవత్సరం ఇక్కడ జగన్నాథ స్వామి రథయాత్ర జరుగుతుందండి. సేమ్ పూరిలో ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా అలాగే జరుగుతుందండి. ఉండిచా దగ్గరికి వెళ్ళి 9 రోజులు ఉండి అమ్మవారు చేసిన వంటలు తిని ఆమెని తృప్తిపరిచి జగన్నాథ స్వామి అన్న చెల్లెళ్ళు కలిసి ముగ్గురు తిరిగి తన యథాస్థానమైన గుడిలోకి మళ్ళీ పూజారులు 9 రోజుల తర్వాత గుండిచా దేవి దగ్గర నుంచి జగన్నాథ స్వామిని, సుభద్రాదేవిని, బలరాముల్ని వీళ్ళు ముగ్గురు అన్న చెల్లెల్ని తీసుకొని వస్తారండి. వీళ్ళు ముగ్గురికి ప్రత్యేకంగా 3 రథాలు చేస్తారండి. ఒక్కొక్క స్వామివారిని ఒక్కొక్క రథం పైన తీసుకువెళ్ళి ఉంచి మళ్ళీ తీసుకొస్తారండి. ఇవి రథాలు అనేవి సంవత్సరం సంవత్సరము మళ్ళీ చేస్తారండి. దేవుని విగ్రహాలండి అవి. జై జగన్నాథ స్వామి. ఇది గుడి స్టార్టింగ్ అండి. ఇది శివాలయం అండి. గుడి అనేది చాలా చాలా బాగుందండి. కానీ ఏంటంటే మేము వెళ్ళేసరికి వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మేము వెళ్తున్నప్పటి నుండి చినుకులు పడుతూ ఉన్నాయండి. ఇంకా వర్షం స్టార్ట్ అయింది, సరిగ్గా తీయలేకపోయినా ఆల్మోస్ట్ కవర్ చేశాను అనుకుంటున్నాను. చాలా అంబిషన్స్ అయితే చాలా బాగున్నాయండి. గుడిలో ప్రశాంతంగా ఉండొచ్చండి. చాలా చాలా బాగుందండి గుడి అయితే మాత్రం. కంపల్సరీ ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చండి. ఇది ప్రథమ పూజలైన వినాయకుని వారి గుడి అండి ఇది. చూడండి, మనం స్టార్టింగ్ నుంచి అలా స్ట్రైట్గా వెళ్తామండి గుడిలోకి. అలా పైకి వెళ్తే 3 ఉంటాయండి. గోపురం, దర్శనం చేసుకునేది, విగ్రహాలది, అలా 3 పెట్టారండి. శిఖరాల్లాగా 3 గుడుల్లా కనిపిస్తుందండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇంకా కొంచెం వర్క్ ఏదో ఉన్నట్లుందండి, జరుగుతుంది ఉంది ఇంకా వర్క్. ఇది 85 ఫీట్స్ అటండి ఈ టెంపుల్ అనేది.
విఘ్నేశ్వర స్వామి అండి, సారీ. గుడిలోకి వెళ్ళి నేను దేవుని దర్శించుకున్నంత వరకు నాకు తెలియలేదండి జగన్నాథ స్వామి అలా ఉంటారని. ఓన్లీ మొహరూపం మాత్రమే ఉంటుందండి. పెద్ద పెద్ద కళ్ళతో జగన్నాథ స్వామి ఉంటారండి. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఒక్కొక్క చెక్కిన బొమ్మలన్నీ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ప్రతిదీను చాలా గుడి అయితే చాలా బాగుందండి. ఇన్ని కలర్స్తో ఇంత నీట్గా ఉన్న టెంపుల్ అయితే నేనైతే చూడలేదండి, అంత బాగుందండి. ఇది దుర్గమ్మ మాత అండి, దుర్గా తల్లిదండి గుడి, దుర్గమ్మ. ఇక్కడ విగ్రహాలన్నీ బ్లాక్ కలర్లో ఉన్నాయండి. చూడండి, చాలా చాలా కలర్స్తో డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇది గుడి లెఫ్ట్ సైడ్ అండి. ఇది చాలా మంది ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారండి. ఇది గుడి వచ్చి బ్యాక్ సైడ్ అండి. ఇది రాజు కుండిచాదేవి అనుకుంటున్నానండి నేనైతే, రాజు రాణి అనుకుంటున్నాను. ఇది రైట్ సైడ్ అండి. ఇంకా ఏదో వర్క్ జరుగుతుందని చెప్పాను కదండి. ఇది లక్ష్మీ అమ్మవారి టెంపుల్ అండి. చూడండి ఎలిఫెంట్స్ అనేవి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చిందండి. జై జగన్నాథ స్వామి. రథయాత్ర జరిగేటప్పుడు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారండి ఇక్కడికి. చాలా బాగా జరుగుతుందండి, చాలా ఆనందంగా, చాలా కోలాహలంగా, చాలా చాలా బాగా జరుగుతుందండి రథోత్సవం రోజు. మేము పూరిలో ఇప్పుడు రథోత్సవాలు జరుగుతున్నాయి కదా అనేసి వెళ్ళామండి. ఆ టైం అయిపోయిందో ఏంటో మరి తెలియదు కానండి, మేము వెళ్ళేటప్పుడు మాలాగే దర్శనాలు చేసుకోవడానికి అయితే వస్తూ ఉన్నారండి చాలామంది. జరుగుతుంది కదా, దర్శించి ఉందామని వెళ్ళామండి. ఇది లక్ష్మీ అమ్మవారి టెంపుల్ అండి. జగన్నాథ స్వామి కథ చాలా బాగుంటుందండి. ఆ జగన్నాథ స్వామిని వేప చెట్టు కర్రతో తయారు చేస్తారండి ఈ మూడు విగ్రహాలు అనేవి. ఆ బొమ్మలకి మంచి బ్రహ్మముహూర్తంలో ప్రాణం పోస్తారంటండి, అది సీక్రెట్ అండి. ఇక్కడ పూజారులందరూ అదే పూరిలో జగన్నాథ స్వామిని పూజిస్తారు కదండి, అదంతా ఒరిస్సా సైడ్ కదండి. ట్రెడిషన్ మొత్తం ఒరిస్సా ట్రెడిషన్ లాగానే ఉందండి, అలానే ఉందండి మొత్తమును. వాళ్ళు ఆడే భాష కూడా ఒడియా ఆడుతున్నారండి. ఇంక ఇక్కడ హోమాలకి ఏమో అండి అలా చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఇది కూడా ఇంక కంప్లీట్ అవ్వలేదు. ఇంక ఇక్కడ చిన్న కృష్ణుని పెట్టాలండి. ఇవి రెండు షాపులు అండి. ఒకటి ప్రసాదం షాపు, నెక్స్ట్ ఫొటోసు, మనకి కావాల్సిన కొబ్బరికాయలు అవన్నీ అమ్ముతున్నారండి అక్కడ. జగన్నాథ స్వామి ఆలయం ఇదేనండి. Thank you for watching.